ఓం శ్రీ గణపతి, ఓం శ్రీ గణపతి. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ ప్రకృతి వర్షాధారమై సాగుతున్న ఈ తరుణంలో చక్కటి భావాలను పంచుకునే ప్రయత్నంలో మీ ముందుకు తీసుకొస్తున్నది ఓం శ్రీ గణపతి ఛానల్. ప్రకృతి ఓ మానసిక పుత్రిక, ప్రకృతి ఓ మానసిక పుత్రిక. ప్రకృతి ఒడిలో పెరిగిన జీవితం ధన్యం. ప్రకృతి ఓ మానసిక పుత్రిక, ప్రకృతి ఒడిలో పెరిగిన జీవితం ధన్యం. తరాలు మారిన చెరగని తీపి జ్ఞాపకం ప్రకృతి. తరాలు మారిన చెరగని తీపి జ్ఞాపకం ప్రకృతి. భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయం ప్రకృతి. భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయం ప్రకృతి. చల్లనిదనం, చల్లదనం, వెచ్చదనం ప్రకృతి మనకిచ్చిన కమ్మదనం. చల్లదనం, వెచ్చదనం ప్రకృతి మనకిచ్చిన కమ్మదనం. జీవన సంస్కరణలు విలువలకు ప్రకృతి ఓ సజీవ సాక్ష్యం. ఋతువులకు మానవ జీవితానికి ఆధారం. ఋతువులకు మానవ జీవితానికి ఆధారం ప్రకృతి. ప్రకృతి ఒడిలో మన జీవితం ధన్యం. ఈ పారవశ్యమైన ప్రకృతిని తిలకించండి. చక్కటి వర్షాధారలతో ఈ ప్రకృతి పులకించినది, మది ఆలకించినది. చూస్తుండండి ప్రకృతి యొక్క ఆనందాన్ని, పారవశ్యాన్ని, ప్రకృతి అందాలను వీక్షించండి. ఓం శ్రీ గణపతి ఛానల్ మీకు ఓ అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలను, పారవశ్యమైనటువంటి ప్రకృతి పులకింతలను మీకు దర్శన భాగ్యాన్ని కలిగించే విధంగా ప్రదర్శిస్తున్నది. ఓం శ్రీ గణపతి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మన ప్రకృతి గురించి, ప్రకృతి యొక్క విలువల గురించి మనం మాట్లాడదాం. ప్రకృతి ఓ మానసిక పుత్రిక, ప్రకృతి ఓ మానసిక పుత్రిక, ప్రకృతి ఓ మానసిక పుత్రిక. ప్రకృతి ఒడిలో పెరిగిన జీవితం ధన్యం. తరాలు మారిన చెరగని తీపి జ్ఞాపకం ప్రకృతి. భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయం ప్రకృతి. భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయం ప్రకృతి. చల్లదనం, వెచ్చదనం ప్రకృతి మనకిచ్చిన కమ్మదనం. చల్లదనం, వెచ్చదనం ప్రకృతి మనకిచ్చిన కమ్మదనం. జీవన సంస్కరణలు విలువలకు ప్రకృతి ఓ సజీవ సాక్ష్యం. జీవన సంస్కరణలు విలువలకు ప్రకృతి ఓ సజీవ సాక్ష్యం.
ఋతువులకు మానవ జీవితానికి ఆధారం. ఋతువులు మానవ జీవితానికి ఆధారం. ప్రకృతి ప్రసాదించిన ఋతువులకు మానవ జీవితానికి ఆధారం. ప్రకృతి ఒడిలో మానవ జీవితం ధన్యం. వీక్షించండి, పరవశించండి, ఆనందించండి. ఈ వర్షాకాలం ఎంతో చూడముచ్చటైనటువంటి ఈ యొక్క వర్షాధారలతో ప్రకృతి పారవశ్యమై, పులకింతలై, ఆనందమై, మనసుకి ఆహ్లాదమై, మహోన్నతమైనటువంటి జీవితానికి ఈ ప్రకృతి ఆధారమైనది. తరించండి. భావితరాలకు ప్రకృతి యొక్క విలువలను ఆస్వాదించేలా చెప్పండి. ఈ మహోన్నతమైనటువంటి భావాలను మీకు అందిస్తున్నటువంటి ఓం శ్రీ గణపతికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆహా, ఏమి అద్భుతం, ఏమి ఈ ప్రకృతి పారవస్యం! ఇదేనా నా జన్మభూమి? నా జన్మభూమికి నేనిచ్చే జోహార్లు. నా ప్రకృతి నాకు ఇచ్చినటువంటి ఒడిలో పారవశ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నందులకు ధన్యము. నాకు జన్మనిచ్చినటువంటి ఈ ప్రకృతి, నాకు ఆరాధ్యమైనటువంటి ఈ ప్రకృతి, నిత్యం తరించేటువంటి ఈ ప్రకృతికి నేను నిత్యం ప్రార్థిస్తూ ధన్యమయం అయినటువంటి నా జీవితానికి ఇదే సార్థకం. ఈ భూమాత ఒడిలో, ప్రకృతి పారవస్యంలో నా జీవితం ధన్యం. వేదభూమి, కర్మభూమి అయినటువంటి ఈ భూమిలో నా జీవితం సాఫల్యత ఎంతో అవసరమైనది, ప్రాముఖ్యమైనది. నా జీవితానికి ఇదే ఆనంద పారవస్యమైనటువంటి భావనకు నిదర్శనం. తిలకించండి, ప్రకృతిని ఆరాధించండి. ధర్మో రక్షతి రక్షితః. విలువైన ఆలోచనలకు, విలువైన భావాలకు ప్రకృతి ఓ నిదర్శనం, ఓ ప్రత్యక్ష సాక్ష్యం. ఆదరించండి, తిలకించండి, పరవశించండి. మన ఓం శ్రీ గణపతి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ చక్కటి దృశ్యమాలికను సమర్పిస్తున్నటువంటి ఓం శ్రీ గణపతి ఛానల్కు మనసా వాచ కర్మణ మీ గౌరవమైనటువంటి సబ్స్క్రైబ్ను అందించండి. ఓం శ్రీ గణపతి.
సమయాన్ని వృధా చేయొద్దండి. సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రకృతి ఒడిలో, ఈ ప్రకృతి మాతలో మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఆనందాన్ని పులకింతల, ఆనంద పారవశ్యాల్లా జీవితానికి విలువలు ఇచ్చేలా మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఓం శ్రీ గణపతి. శుభ సమయం, శుభోదయం. నమస్తే.